రాష్ట్రంలో పెన్షన్ పొందే సదరం సర్టిఫికెట్లకు సంబంధించి విస్తుగొలిపే నిజాలన్నమాట. జగన్ ఫోటోతో సదరం సర్టిఫికెట్లు విస్తుగొలిపిన సచివాలయ సిబ్బంది తీరు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది దాటినా కూడా సచివాలయ సిబ్బంది తీరు మారడం లేదు. గుంటూరులోని బ్రాడీపేట 127 నంబర్ సచివాలయ సిబ్బంది తీరు విస్తుగొలుపుతూ ఉంది. జగన్ ఫోటో, నవరత్నాల లోగోతో ఉన్న సదరం సర్టిఫికెట్లు జారీ చేశారు. దివ్యాంగుల పెన్షన్ల కోసం సదరం సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసిన వారికి జగన్ ఫోటోతో ధ్రువపత్రాలు ఇచ్చారు. దీనిపై ఈటీవీలో కథనం ప్రసారం కావడంతో సచివాలయ సిబ్బందిపై జీఎంసీ కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఫోటోతో కూడిన సదరం సర్టిఫికెట్లను సిబ్బంది వెనక్కి తీసుకున్నారు. హడావుడిగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి కొత్త ధ్రువపత్రాలు అందించారు. ఈ ఘటనపై స్పందించిన ఉన్నతాధికారులు బ్రాడీపేట 127 వార్డు సచివాలయ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శిని సస్పెండ్ అయితే చేశారన్నమాట. సచివాలయ కార్యదర్శి, నోడల్ అధికారి కూడా షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా పెన్షన్ పొందే సదరం సర్టిఫికెట్లకు సంబంధించి జగన్ ఫోటో, నవరత్న లోగో వేయడంతో ఒక్కసారిగా షాక్ అవడం అయితే జరిగింది. వారిని అయితే సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సో పెన్షన్కి సంబంధించి ఏదైతే సదరం సర్టిఫికెట్లు ఇంత అంటే మొత్తం మేము చూసుకుంటే జాగ్రత్త లేకుండా ఇలా చేస్తున్నారు. అసలు నిజంగా సర్టిఫికెట్లు కరెక్ట్గా జారీ చేస్తున్నారు లేదా, పెన్షన్ పొందడానికి అసలు అర్హులకు వస్తే పెన్షన్ ఇస్తున్నారా లేదా అనే డౌట్లు అయితే మిగిలిన పెన్షన్దారులు వస్తున్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.